మీరేమో మిత్రులే కూర్చున్నారు ఇదైతే అభిప్రాయం చెప్తున్నారు మనం ఏమడిగామంటే నేను మూసి చేసుకుంటే చేసుకో కానీ మా ఇల్లు పిల్లకుంటే చేసుకోకూడదు మీరు చేసుకున్నాడు డబ్బులు వచ్చినాడు మనం మాట్లాడదాం కానీ కూర్చొని ఇప్పుడే మీరు ఆగమేఘాల మీద కూలగొట్టుడు కానీ కరెంటు కట్ చేసుడు కానీ లేకపోతే మొత్తం మార్కౌట్ చేసే పద్ధతి బంజామని చెప్పినాం అని చెప్పినా నేనే నేను మూసీ నది పరివాహక ప్రాంతం ఉంది కదా కిషన్ రెడ్డి గారు వస్తారు కిషన్ రెడ్డి గారు వచ్చే లోపు వారితో మాట్లాడి నేనే వచ్చే ఏర్పాటు చేస్తే ఇలా నేనే వచ్చే ఏర్పాటు చేస్తా ఒకటి బండకేమో నేను సాయంత్రం కల్లా వచ్చే ఏర్పాటు చేస్తాను అంటే పోయే కాలం వచ్చింది వాళ్ళకు పోయే కాలం వచ్చింది కాబట్టి పేదలతో పెట్టుకున్నారు యాభై ఏళ్ళ క్రితం అరవై ఏళ్ళ క్రితం అందరికందరు ఇప్పుడు జొనబండలు చెప్తున్నారు యాభై ఏళ్ళ క్రితం మేము వచ్చిన నాడు ఇక్కడ ఏ ఒక్క ఇల్లు లేదు ఊరు లేదు మేము మేము ఇక్కడ నిలబడితే బిర్లా మందిరి కనబడేసారు మాకు యాభై ఏళ్ళ క్రితం వచ్చి మేము కట్టుకున్నటువంటి ఇళ్లను ఇప్పుడు వచ్చి నోడు శిల్స్తాడు మీరు ఎవడు అని చెప్పి మాట్లాడుతున్నారు ఎందుకన్నా పోయే కాలం గిట్లు వచ్చిందని చెప్పి మాట్లాడుతున్నారు అట్లనే మూసిది కూడా మూసిది చేసుకోవాలంటే బోర్డంత పద్ధతి ఉంటుంది చెట్లు పెట్టుకోవాలనుకున్నా లేకపోతే దాని బ్యూటిఫికేషన్ నువ్వు ఉన్నోళ్ళ కోసం చాలా అందాలకు చేస్తే చేస్తూ కానీ దాని కింద పేదలు ఎవరైతే ఇవాళ మూసినది పక్కపడిన ఇల్లు వాళ్ళు నా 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 కొడుకు ఉండడు నా కొడుకు ఉండడు ముఖ్యమంత్రి గారి కొడుకు ఉండడు ఆ మురికిని భరిస్తూ కూడా దిక్కులేక దిక్కు లేక ఆడ పడి పడేడతారు మూసినది పక్కపడి అంటే పేదరికంలో ఉన్నవాడే ఉంటాడు తప్ప నిజంగా ఏమాత్రం డబ్బులున్నా ఏమాత్రం కొంచెం డెవలప్ అయినా కూడా వాళ్ళు వెళ్ళిపోతారు అక్కలు ఎందుకంటే అక్కడ దోవలకు ఆ ఈగలకు ఆ కంపు వాసనకి పిల్లల రోగాలకి మనుషుల మైండ్ కూడా వల్ల నిత్యం బతికే వాళ్ళే మూసినది పక్క నుండి ఉండేవాళ్ళు అందుకే అందుకనే ఇవాళ వాళ్ళు అంటే మూసే దిక్కు అని బతుకుతున్న వాళ్ళు ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా గవాలని ఎందుకు ఇబ్బంది పెడతాం మూసినదికి వీళ్ళు వీళ్ళైతే చైతన్యపూరి కొత్తపేటలకు మూసినదికి అరవై ఫీట్ల ఎత్తులో ఉన్నటువంటి ప్రైవేటు భూములను లేఅవుట్లు చేసుకొని చేస్తే కొనుక్కున్నారు బాబు వీళ్ళు ఇల్లు కట్టుకున్నారు వీళ్ళు లోన్లు వేసుకున్నారు చిన్న చిన్న నౌకలు చేసుకుంటు నెలకు మూడు వేలు ఐదు వేలు రూపాయలు ఇన్స్టాల్మెంట్ కట్టుకొని కట్టుకున్నాడు గవాల మీద కూడా ఇలా దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు ఒక్క మాటలో చెప్పాలంటే హైదరాబాదులో ఇవాళ హైదరాబాద్ మొత్తంలో చెరువుల పక్క పండి కావచ్చు మూసినది పక్క పండి కావచ్చు ఆనాడు దిక్కులేని గుట్టలల్లో చెట్లల్లో పాములు కడతాయని తెలిసి కూడా తేళ్లు కడతాయని తెలిసి కూడా మన పిల్లలు చచ్చిపోయినప్పటికీ కూడా దిక్కు లేక ప్లాస్టిక్ షీట్లు వేసుకొని రేకుల షెడ్లు వేసుకొని ఇవాళ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక తరం కష్టపడితే ఇప్పుడిప్పుడే ఒక స్పోర్ ఇల్లు వేసుకున్నాం లేకపోతే చిన్నపాటి ఇల్లు కట్టుకున్నాం ఇవాళ యాభై ఏళ్ళ తర్వాత వచ్చి ఈయన ఈయన మొత్తం పేదలందరినీ తీసేస్తా ఇటనే అలా రాహుల్ వాళ్ళ సంజయ్ గాంధీ కూడా గిట్నెసి టర్కమెన్ గేట్ అని చెప్పి ఢిల్లీలో మారుతి కంపెనీ కోసం మారుతి కంపెనీ కోసం ఆనాడు ఢిల్లీలో ఉన్నటువంటి మొత్తం పేదల ఇండ్లు కూలగొట్టింది అట్లనే పోయింది అంటే ఎప్పుడు కూడా పేదోళ్ళతో పెట్టుకున్నోడు పేదోళ్ళతో పెట్టుకున్నోడు పేదోళ్ళ కళ్ళల్లో నీళ్ళు చూసినోడు ఎప్పుడు వాడు వానికి మంచి జరగదు ఇలా పోయే కాలం వచ్చినట్టుంది పోయే కాలం వచ్చినట్టుంది కాబట్టి ఇట్లా వచ్చేస్తారు ఇలా హైదరాబాద్ మొత్తంలో హైదరాబాద్ మొత్తంలో నేను ఏ కలర్తో మాట్లాడినా ఏ మంత్రితో మాట్లాడినా అట్లన నోటీసులు వచ్చినాయా మాకు తెలియదు అంటుంది తప్ప ఎవ్వరు కూడా ఇలా ఇన్వాల్వ్ అవుతున్నారు ఇక ఆయన హైడ్రా కమిషనర్ అయితే మాకు ఎవరికి చెప్పాల్సెలు లేదు మేము నోటీసులు ఇవల్సే లేదు మేము ఎవరిదైనా ఎవరిదైనా కూరగొట్టే అధికారం ఉందని ఆయన అంటున్నాడు ఇవాళ అంటే వాళ్ళకు ఎప్పుడొస్తాను శనివారం నడుస్తాను శనివారం ఆదివారం ఎందుకు వస్తారు అంటే కోర్టుకు పోవద్దు ఎవరు దిక్కు వీళ్ళకు అంటే వాళ్ళకు జడ్జిల మీద నమ్మకం లేదు జడ్జిల మీద నమ్మకం లేదు కోర్టుల మీద నమ్మకం లేదు చట్టాల మీద నమ్మకం లేదు ఎవడు అడగద్దు అని చెప్పి ఎవడు అడగద్దు ఎవడు అడగడం లేదు అనేటువంటి పద్ధతిలో అంటే రాజుల కానీ నిజాం సర్కార్ కంటే కూడా అయిపోయింది నిజాం సర్కార్ కంటే దుర్మార్గైపోయి ఇవాళ వాళ్ళు చెప్తున్న ప్రకారంగా తెలంగాణ దొంగరాత్రి వచ్చి ఇవాళ డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇప్పటికే మొత్తం హైదరాబాద్లో పేదోళ్ళు ఎవరైతే నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా రెక్కల కష్టాన్ని నమ్ముకొని కుటుంబాన్ని పోషించుకున్నటువంటి వాళ్లకు కంటి మీద కొనుక్కు లేకుండా చేస్తున్న ప్రభుత్వం ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వంగా ఆ చరిత్రకెక్కింది ఆనాడేమో ఎన్నెన్నో చెప్పిండు మా ఆడబిడ్డలారా మీరు నెలకు రెండు వేల ఐదు రూపాయలు ఇస్తా అని చెప్పిండు మీకు జా ఇంటి జావళలు ఇస్తామని చెప్పిండు సొంత ఇండ్లు అని చెప్పిండు చదువుకునేటువంటి ఆడపిల్లలు స్కూటీ అని చెప్పిండు కూలి చేసుకునే నెలకు వెయ్యి రూపాయల గుర్తిస్తా అని చెప్పిండు పిల్లలకు నౌకలు ఇస్తా అని చెప్పిండు మాటలు మాత్రం ఆనాటి ఆ మాటలు ఆనాడు ఆయన మాట్లాడిన మాటలు మళ్ళొకసారి మీరు సెల్ ఫోన్లలో చూడండి ఇవాళ చేస్తున్న దుర్మార్గ పనులు ఏందో మీరు ఒకసారి చూడండి అంటే వీళ్ళ నైజం ఇప్పుడు అర్థమైపోయింది వీళ్ళు మేకవన్న పురులు ఆనాడు మన ముందుకు వచ్చినప్పుడు దండం పెట్టుకుంటా మొసలి కన్నీళ్ళు కాల్చుకుంటా పేదల కోసమే మేము వస్తున్నాం కాంగ్రెస్ పార్టీ అంటే పేదల కోసం ఉందని చెప్పి చెప్పిండు ఇవాళ ఓటేసిన కర్మానికి అధికారం ఇచ్చిన కర్మానికి ఇవాళ గింతమంది పేదల ఉసురు పోసుకునే ప్రయత్నం చేస్తున్నాడు మొన్న నేను చెప్పినా పేదల కన్నీళ్ళలో కొట్టుకపోతున్నా కొడుక అని నీకు ఏం యాభై ఏళ్ళ కోసం ఏదో కొడుక నీకు నీ గవర్నమెంట్ యాభై ఏళ్ళ కోసం వెళ్ళాలి నలభై ఏళ్ళ కోసం రావాలి నీకు ఇస్తే ఇస్తే రెండు వేల ఇరవై వరకు లేదు ఇప్పటికే సంవత్సరం గడిచిపోయింది సంవత్సర కాలంలో ఇచ్చిన మాట ఒక్కడి కూడా నిలుపుకోకుండా ఇచ్చిన మాట ఒక్కడు కూడా అమలు చేయకుండా ఉల్టాను పేదల బతుకులలో మట్టి కొడుతున్నాను ఇలా వాళ్ళ కళ్ళల్లో నీళ్ళు నీళ్ళు చూసే ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి డెఫినెట్గా నేను వరకు మీకోసం కొట్లాడుతాం అవసరమైతే మొత్తం భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మొత్తం పార్టీ మీకు అండగా ఉంటుంది నేనే వస్తా రామంతపూర్కి నేనే వస్తా చైతన్యపూర్కి కొత్తపేటకు నేనే వస్తాను జొన్నగడ్డ కాబట్టి ఇవాళ మూడు నలభై రోజులు అవుతుంది గెలిచిన సుఖం కూడా లేదు గెలిచిన సంతోషం కూడా లేదు రోజు పని అన్న ఇక్కడ కూర కొడుతుండ్రు అన్న ఇక్కడ నోషలు వచ్చినాయి అన్న ఇక్కడ పోలీసులు వచ్చినా అంటే నేను పోయి కాపలా కాల్సే పరిస్థితి నేను వదికు తిరుగుతున్నా వాడు ఎదుగు మొన్నైతే నల్ల చెరువు అయితే పాపం అని ఏమడిగింది నల్ల చెరువులా అయ్యా మాది భూమి కాదు మేము లీజ్ తీసుకున్నాం భూమి అని చెప్తే లీజ్ తీసుకున్నాం నలభై ఐదు యాభై లక్షల రూపాయలు పెట్టి మేము అన్నీ ఒక ఇరవై ఏళ్ళు భార్యాభర్తలు పిల్లలంతా కూడా కష్టపడితే ఇది షెడ్ వేసుకున్నాం మేము క్యాటరింగ్ చేసుకొని బతకటంలో ఒకవేళ కూల కొడతా అంటే కూల కొట్టుకో మాకు మూడు గంటలు టైం ఇవి మూడు గంటలని సామాన్లను తీసుకుపోతామని చెప్పాను ఒక ఆమె ఇక్కడ గగనపాలలో గగనపాలలో నా కొడుకు క్యాన్సర్ ఉంది నా కొడుకు క్యాన్సర్ ఉంది నేను నీళ్ళ ప్యాకెట్లో అమ్ముకొని బతుతా నేను నీళ్ళ ప్యాకెట్లు అమ్ముకొని బస్తా నాకు ఇది తప్ప నాకు మార్గం లేదు నాకు నాకు ఎవరు లేరు నేనే పెద్ద నా ఇంట్లో అని చెప్పి ప్రాధాయపడి కాళ్ళ మీద పడ్డప్పటికి కూడా కనికరించకుండా ఆమె మొత్తం పీకేసింది ఒక ఆయన అయితే నా కంపెనీ మిషన్లు చాలా కాస్ట్లీ మిషన్లు సార్ నేను ఒకవేళ టైమ్ నాకు రెండు రోజులు టైం మూడు రోజులు టైం తీసుకుంటా అంటే ఆ మిషన్ల మీద కూడా షెడ్లు కూలగొట్టింది సరిపోక మిషన్ల మీద కూడా డోజర్ నొక్కి తొక్కిచ్చి శత్రువులు ఎట్లయితే కసిత చేస్తారో గట్టడి పని చేసింది గట్టడి పని చేసి అంటే అందుకని అంటే ఇవాళ ఇవాళ రేవంత్ రెడ్డికి ఓట్లేసి అధికారం కట్టబెట్టింది పేద నీళ్ళు కూల్చడానికి కాదు పేదల కళలో మట్టి కొట్టడానికి కాదు పేదల బతుకులు చిత్రించడానికి చేయడానికి కాదు దౌర్జన్యం చేయడానికి కాదు ఇవాళ దమ్ముంటే అనేక ఉన్నాయి అవన్నీ చేసిపెట్టు ఇవాళ మీకు తెలుసా అమ్మా దవాఖానల్లో పనిచేసేటువంటి చిన్న చిన్న స్టాఫ్ ఉంటుంది చూసిన చిన్న ఉద్యోగులు స్వీపర్లు కావచ్చు ఆరు నెలలు అయితే జీతాలు రాక ఆరు నెలలు గవాలకు జీతాలు ఇచ్చే దమ్ము లేదు నీకు నువ్వు నువ్వు జీతాలు లే లేవు ఊర్లల్లో సర్పంచులుగా ఊర్లల్లో వార్డు మెంబర్లుగా ఊళ్ళల్లో ఎంపీటీసీలుగా ప్రభుత్వాన్ని నమ్మి పెట్టుబడి పెట్టి పనులు చేస్తే వాళ్ళకు మూడు ఏళ్ళు అవుతుంది పై పైసలు దాకా అరవై మంది సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు అరవై మంది సర్పంచ్లు ఆత్మహత్య చేసుకున్నారు నేను ఈ మధ్య కాలంలో మళ్ళీ ఐదు మంది సర్పంచ్లు ఆత్మహత్య చేసుకున్నాడు అంతకుముందు ఇదే ఇదే రేవంత్ రెడ్డి రెడ్డిపై ద్వారా మీరు తిరగబడండి మీరు రోడ్డు మీదకి రండి రోడ్డు రండి అని చెప్పిండు అదే రేవంత్ రెడ్డి ఇవాళకి కూడా మూడు సంవత్సరాలతో బిల్లు వేయలేం కా సర్పంచులు రెండు లక్షలు మూడు లక్షలు నాకు మొన్న ఒక ఆమె లక్ష్మి అని ఫోన్ చేసింది సార్ నేను దసరా లోపు కనుక డబ్బులు రాకపోతే నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోతా అంటాను వార్డు మెంబర్ నేను నమ్మి పనిచేసిన నేను అని చెప్పి ఇవాళ ఆ లక్ష్మి నాకు ఒక ఉత్తరం పంపించింది